Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Josaa counselling. Josaa కౌన్సిలింగ్లో మనకి రౌండ్ 2 అలాట్మెంట్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఎవరు రౌండ్ 2 అలాట్మెంట్ మీరు ఇక్కడ ఈ లింక్ క్లిక్ చేసినట్టయితే వీళ్ళు ఇంకా అప్డేట్ చేయలేదు. ఇక్కడ లింక్ క్లిక్ చేసినట్టు మీరు మీ యొక్క మీరు application number, JEE application number కానీ పాస్వర్డ్ కానీ ఇచ్చినట్టయితే మీ యొక్క సీటు, కొత్తగా వచ్చిన సీటు కానీ వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఎవరు చెక్ చేసుకోవాలి, ఎవరి సీటు మారే అవకాశం ఉంది, కొత్తగా ఎవరికి రౌండ్ 2లో ఎవరికి సీటు వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. రౌండ్ 2లో మరి ముఖ్యంగా ఎవరికి సీటు వస్తుంది, రౌండ్ 2లో ఎవరికి సీటు వస్తుందంటే రౌండ్ 1 కౌన్సిలింగ్లో రౌండ్ 1 వచ్చిన తర్వాత ఎవరైతే న్యూ జాయినర్స్ ఫస్ట్ అయితే కొత్తగా వచ్చిన వాళ్ళకి new seat, already new seat first రౌండ్లో సీటు రాలేదు, సెకండ్ రౌండ్లో సీటు వచ్చిద్దని ఎక్స్పెక్ట్ చేసుకున్న వాళ్ళకి సీటు రావచ్చు. రెండోది సీటు ఎవరికైతే కొత్త సీటు వచ్చింది, ఎవరైతే మరి ఫస్ట్ రౌండ్ 1లో సీటు నచ్చలేదో వాళ్ళు ఎవరైతే ఫ్లోట్ పెట్టుకున్నారో, స్లైడ్ పెట్టుకున్నారో వీళ్ళకి మాత్రమే సీటు కనబడే అవకాశం ఉంది. ఇక మిగతా వాళ్ళకంటారా, మిగతా వాళ్ళకి ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళకి ఓల్డ్ సీటే కనబడుతుందాము, వీళ్ళకి కొత్తగా సీటు వచ్చేది ఏమీ లేదు. ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళకి కొత్తగా సీటు వచ్చేది ఏమీ లేదు. స్లైడ్ కానీ ఫ్లోట్ కానీ ఎవరైతే పెట్టుకున్నారో వీళ్ళ సీట్స్ మాత్రమే మారే అవకాశం ఉంది. అది కూడా గ్యారంటీ లేదు. నేను సార్ నేను ఫ్లోట్ పెట్టుకున్నాను, స్లైడ్ పెట్టుకున్నాను, నాకు సీట్ వస్తుందంటే చెప్పలేము, రావచ్చు రాకపోవచ్చు. That is not correct, that is not guarantee. That is మీకు అది మీకు స్లైడు ఫ్లోటు అనేది మీరు సపోజు మరి 1 నుంచి ఒక 100 ఆప్షన్లు పెట్టుకున్నారు, 100 ఆప్షన్స్ పెట్టుకున్నారు. 100 ఆప్షన్లు పెట్టుకున్న తర్వాత మీకు 98 దగ్గర మీకు సీటు వచ్చింది, రౌండ్ 1లో సీటు వచ్చింది. తర్వాత ఈ పైన వచ్చే వాటిల్లో మీకు మీ ర్యాంక్కి పాసిబుల్ అయితే మరి 97 రావచ్చు, 95 రావచ్చు, 50 రావచ్చు. అంటే ఇది పైకి వెళ్ళిద్ది అనమాట. కింద ఈ సపోజ్ ఒక 200 ఆప్షన్స్ పెట్టుకున్నారనుకోండి, 200 ఆప్షన్స్ పెట్టుకున్నా కానీ మనకి 98, సపోజ్ మీకు 98 దగ్గరకు వస్తే 97 నుంచి పైకి వెళ్ళిద్ది, అది గుర్తుపెట్టుకోండి. మీకు 98 ఆప్షన్ వచ్చేసింది, మీకు 97 నుంచి 96, 95 ఈ ప్రకారం వచ్చే అవకాశం ఉంది. కొత్తగా మరి ఫ్లోట్ పెట్టుకున్న వాళ్ళకి గ్యారంటీగా రావాలని మారాలని లేదు, స్లైడ్ పెట్టుకున్న వారికి అదే కాలేజీలో వేరే బ్రాంచ్లో సీటు రావాలని లేదు. అది గుర్తుపెట్టుకోండి, కంగారు పడమాకండి, జస్ట్ చెక్ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మరి అదేవిధంగా కొత్తగా రౌండ్ 1లో నో సీట్, రౌండ్ 2లో సీటు వీళ్ళకి మాత్రమే మరి చెక్ చేసుకోండి. వీళ్ళకి మరి ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళు రౌండ్ 1లో సీటు రాలేదు, రౌండ్ 2లో సీటు రావచ్చు. అది కూడా మళ్ళీ చెప్పలేం మనం. We are waiting, we need to wait for the round 3 వరకు వెయిట్ చేయాల్సి ఉంది. మరి రిజల్ట్స్ అయితే వచ్చినాయి, జస్ట్ చెక్ చేసుకోండి. All the best student, thank you. మనం మరి మరొక మరి ఆన్లైన్లో ఈరోజు లైవ్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. మరి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగవచ్చు, క్లారిఫై చేసుకోండి. All the best, thank you, bye.